ఏమిటే వసుధ సంగతులు? సంగీత ఫోన్లో అడుగుతుంది. ఏముంటాయే, బోర్ కొడుతుంది జీవితం. పిల్లలు, పని, అంతా రొటీన్ విసుగ్గా ఉంది అన్నాను. అవునే, నీకేం హాయిగా సంపాదించే మొగుడు, మంచి అత్తగారు అన్నీ ఉన్నా నీకు జీవితం పాపం విసుగ్గానే ఉంటుంది అంది. నువ్వు అలాగే అంటావు ఎప్పుడు. ఇల్లు ఒక జైలులాగా ఉంటుందే, అసలు స్వేచ్ఛ లేదు. అప్పుడప్పుడు కాదు, ఎప్పుడైనా ఒక్క పిసరు ఆలస్యంగా నిద్రలేస్తే చాలు మా అత్తగారు మొహం అదోలా పెడతారు. పిల్లలకు రెండు రోజులు సెలవులు కదా అని కాస్త ఆలస్యంగా లేవడమూ తప్పేనా అన్నాను. నేను మీ ఇంటికి వచ్చినప్పుడు చూశాను కదా, నువ్వంటే ఆవిడకు చాలా ఇష్టం. కానీ ఆ విషయం కూడా నువ్వు గుర్తించవు. ఆ మాత్రమైనా ఆవిడ తన అభిప్రాయం వ్యక్తం చేయకూడదా చెప్పు? అయినా ఆవిడ నోరు తెరిచి ఏమీ అనదుగా. నువ్వే ఆవిడ మొహం చూసి ఊహించుకున్నావా ఏంటి? ఒకవేళ మీ అమ్మే అయినా ఎప్పుడైనా కోప్పడి బుద్ధి చెప్పదు అంది సంగీత. కాదు, నాకు తెలుసు ఆవిడకు కొన్ని పద్ధతులు నచ్చవు. ఉదయాన స్నానం చేయకుండా ఏదైనా తింటే ఆవిడకు ఇష్టం ఉండదు తెలుసా? నచ్చని పని చేస్తే ఆవిడ మొహం చూస్తేనే అర్థమవుతుంది ఆ విషయం. అమ్మ అయితే నేనేం చేసినా ఏమీ అనదు అన్నాను విసుగ్గా. పాపం పాతకాలం వాళ్ళకి కొన్ని నచ్చవు. కానీ మనం కూడా ఆ నచ్చనివేమిటో చేయకుండా ఉంటే సరిపోతుందిగా. వాళ్ళని బాధ పెట్టే బదులు వాళ్ళకి నచ్చినట్టు ఉంటే ఏమవుతుంది? కొందరు ఎంత గోల చేస్తారో నీకు తెలియదు. మీ అత్తగారు చాలా సర్దుకుపోయే మనిషి. అయినా ఆవిడ పాతకాలం వాళ్ళలా తను చెప్పినట్లే ఉండాలన్న మొండి మనిషి కూడా కాదు. చాలా తక్కువగా మాట్లాడతారు. ఆవిడ మాటలు కూడా మృదువుగా ఉంటాయి. నేను చూశాను కనుకనే ఇంతగా చెప్తున్నాను అంది. ఏమిటివాళ ఆవిడ తరపు వకాల్తా పుచ్చుకున్నావు అన్నాను కినుకగా. నీకేం? నేనేం వకాల్తా పుచ్చుకోలేదు. నువ్వు బయట ప్రపంచం చూడక నీకే కష్టాలు ఊహించుకుంటున్నావు అంది. సరేలే, ఇంకేంటి విశేషాలు చెప్పు. నేను మాత్రం పిల్లలు, మొగుడు, అత్తగారు ఈ జంజాటం వలి వదిలి కొన్నాళ్ళు పుట్టింటికి వెళ్ళి అమ్మ వండి పెడుతుంటే తిని నాన్న దగ్గర గారాలు పోయి హాయిగా రెస్ట్ తీసుకుందాం అనుకుంటున్నాను అన్నాను. ఉన్నట్టుండి సంగీత సైలెంట్ అయిపోయి మళ్ళీ ఫోన్ చేస్తానని పెట్టేసింది. సంగీత నేను స్కూల్ చదువుల నుండి మంచి స్నేహితులం. నేను కొంచెం మంకుపట్టు, పెంకిదాన్ని ఉన్నదాన్ని అయితే అన్ని అది ఆలోచనాపరురాలే కాక బహు నెమ్మదస్తురాలు. అందుకే నాతో సర్దుకుపోతూ స్నేహం సాగించింది. నాకు అన్నీ తెలుసు కానీ గబగబా మాట విసిరేస్తాను. కానీ తర్వాత ఒక్కోసారి బాధపడతాను. అంత మాట దురుసుతనం పనికిరాదు వసుధ. అవతల వారు బాధపడతారు. మనం తర్వాత తెలుసుకుని ఒకసారి చెప్పేసిన మాట అలా మనసులో ఉండిపోతుంది అంటూ సంగీత నాకు చెప్తూ ఉంటుంది. కానీ నాకు పుట్టింట్లో గారాబం ఎక్కువ.
అమ్మా నాన్న నన్ను ముద్దుగా చూసుకునేవారు. వాళ్ళ ముద్దు వల్లే నేను ఇలా తయారయ్యానని సంగీత నన్ను ఎప్పుడూ దెప్పి పొడుస్తూ ఉంటుంది. అమ్మా నాన్నలతో కాస్త మృదువుగా మెలగమని హెచ్చరిస్తూ ఉంటుంది. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. నేను ఏ విషయంలో ఏది అడిగినా అమ్మ నాకు ఓపికగా చేసి పెడుతుంది. నాన్న కూడా నాకు కొండ మీద కోతి కావాలన్నా తెచ్చిపెట్టే ప్రయత్నం చేస్తారు. నేను కూడా వాళ్ళ దగ్గర బాగా గారాలు పోతూ ఉంటాను. గారం తీర్చేవాళ్ళుంటే ఎవరు మాత్రం గారాలు పోరు. ఇంకా చెప్పాలంటే నా పిల్లలను కూడా నేను అంతగా చెయ్యను. పేచీ పెడితే విసుక్కుంటాను కూడా. నాకు అలా ఎప్పుడు పడితే అప్పుడు ఏది పడితే అది అడిగితే చేయడం విసుగు, చిరాకు కాకుండా ఒక రకంగా చెప్పాలంటే బద్ధకం. మా ఆయన నువ్వు మీ అమ్మ నాన్నలకి ఎలాగో నీ పిల్లలు నీకు అలాగే అంటూ ఉంటారు. నాకు మాత్రం పిల్లలంటే ఇష్టం ఉండదా ఏమిటి? కానీ అస్తమాను ఎలా చేసి పెట్టమంటారు అంటూ విసుక్కుంటాను. అప్పుడప్పుడు నేను ఏ వడియాలో వేయించమంటే వేయించను. వాళ్ళ నాయనమ్మ వేయించి పెట్టమంటారు. అప్పుడు నా వైపు అదోలా చూసి ఆవిడ వేయించి పెడతారు. రెండు రోజుల తర్వాత సంగీత మళ్ళీ ఫోన్ చేసింది. ఏమిటి ఆ రోజు ఉన్నట్టుండి ఫోన్ పెట్టేశావు అని అడిగాను. ఏం లేదు, ఎందుకో ఉన్నట్టుండి మూడాఫ్ అయ్యింది అంది. అవునా, మాటల మధ్య నేను పొరపాటుగా నిన్ను ఏమైనా అన్నానా అడిగాను. లేదు లేదు, ఒక విషయం గుర్తుకొచ్చి మనసు పాడయింది. అవునా, ఏమిటది చెప్పు, నాకు తెలియని విషయం ఏముంది అన్నాను. జరిగిన విషయం నీకు చెబుదామని ఆ రోజు ఫోన్ చేశాను. ఫోన్ చేసిన వెంటనే ఆ మాట ఎత్తడం ఎందుకని కాసేపు మాట్లాడాక చెప్పాలనుకున్నాను. ఈలోగా నా మూడ్ మారిపోయి పెట్టేశాను అంది. నా మాటలు విన్నాక నీకేదైనా గుర్తొచ్చిందా అన్నాను. అవును, నువ్వు మీ అమ్మా నాన్నల దగ్గరికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటానన్నావు కదా, అది వినగానే నాకు మా నాన్న గుర్తుకు వచ్చి ఏడుపు తన్నుకొచ్చింది. అందుకే ఫోన్ పెట్టేశాను. అవునా, ఏం మీ నాన్నగారికి ఒంట్లో బాగాలేదా అన్నాను ఆతృతగా. అటువైపు నుంచి సంగీత నిశ్శబ్దమైపోయింది. సంగీత, ఏమైంది చెప్పు అన్నాను లానర్గా. కాసేపు చిన్నగా ఏడుపు శబ్దం వినిపించింది. ఆ తర్వాత వసుధ, ఇక నాన్న నాకు లేరే అంది. ఆ తర్వాత మళ్ళీ తనే, నీకు తెలీదు కదా, అమ్మా నాన్న నన్ను ఎన్నిసార్లు ఇంటికి రమ్మని అడిగారో, కానీ నేను పనులంటూ తీరిక లేదంటూ వెళ్ళలేదు అంటూ మళ్ళీ ముక్కు ఎగర పీల్చింది. ఇదంతా ఎప్పుడు జరిగింది అడిగాను. ఈ మధ్యనే ఒకసారి నేను వెడతానని అడిగితే మా ఆయన పంపలేదు. మరోసారి నాకు కుదరలేదు. అలా నాన్న ఎన్నోసార్లు చూడాలని ఉందని రమ్మన్నారు, అడుగుతూనే ఉన్నారు. నేనే నిర్లక్ష్యం చేశాననిపిస్తుంది అంది బాధగా. ఊరుకో సంగీత, బాధపడకు అన్నాను ఓదార్పుగా. అలా కాదు, చివరకు నేను తీరిక చేసుకొని బయలుదేరి వస్తున్నానని నాన్నకు ఫోన్ చేసి చెప్పాను. నాన్న నన్ను రిసీవ్ చేసుకోవడానికి రైల్వే స్టేషన్కు బయలుదేరారు. కానీ అంటూ మళ్ళీ బోరుమంది. అయ్యో, ఏమైంది అన్నాను.
నాకు కూడా దాని ఏడుపు చూస్తుంటే ఏడుపు వస్తుంది. వాళ్ళ నాన్నగారు నాకు కూడా బాగానే పరిచయం. నలుగురికి బాగా సహాయపడే మనిషిగా పేరు ఉంది. నన్ను కూడా చక్కగా ప్రేమగా పలకరించేవాళ్ళు. నేను దిగేసరికి ప్లాట్ఫామ్ మీద గోలగా ఉంది. జనం అటూ ఇటూ హడావిడిగా తిరుగుతూ ఒకచోట గుమిగూడుతున్నారు. నేను నాన్న కోసం అంతా పరికిస్తూ ఏమిటా అనే ఉత్సాహంతో జనం చూస్తున్న వైపు వెళ్ళాను. అక్కడ నాన్న ప్లాట్ఫామ్ మీద పడి ఉన్నారు. నాకు ఒక్క క్షణం ఏమీ అర్థం కాలేదు. అందరూ గుమిగూడి చూస్తున్నది నాన్ననా అని నేను శిలాప్రతిమనై అలా ఉండిపోయాను. రెండు నిమిషాలకు స్పృహలోకి వచ్చి నాకు తెలిసిన హాస్పిటల్ నంబరుకు హడావిడిగా ఫోన్ చేసి అంబులెన్స్ను పిలిచాను. కానీ హాస్పిటల్కు వెళ్ళాక తెలిసింది నాన్నకు ఎప్పుడో ప్రాణం పోయిందని. నాకు చివరి చూపు కూడా దక్కలేదు. అన్నిటికన్నా దుఃఖం ఎక్కడ వస్తుందంటే నన్ను చూడాలనే నాన్న చివరి కోరిక తీరకుండానే వెళ్ళిపోయారు. పాపిష్టిదాన్ని. ఒక్క వారం ముందు బయలుదేరినా నాన్నతో కొన్ని రోజులు గడిపిన తృప్తి అయినా ఉండేది నాకు. వసుధ, అమ్మానాన్నలను పోగొట్టుకున్నాకనే వాళ్ళ విలువ అర్థమవుతుంది. వాళ్ళు ఉన్నప్పుడు మనం వాళ్ళకి చిన్నపిల్లలం. వాళ్ళు పోయాక మనం పెద్దవాళ్ళం. మనల్ని పిల్లలుగా వాళ్ళ తర్వాత ఎవరు చూస్తారు, ఎవరు లాలిస్తారు చెప్పు అంది. అంత హఠాత్తుగా అలా ఎలా జరిగింది? చాలా షాకింగ్గా ఉంది అన్నాను. నాన్నకి అప్పుడప్పుడు ఛాతీలో నొప్పి వచ్చేదట. కానీ ఏదో అరగక అలా పట్టేస్తుందని ఈనో తాగడమో లేక మెడికల్ షాపులో మాత్ర అడిగి తెచ్చుకోవడమో చేసేవారని నాన్న స్నేహితులు చెప్తే తెలిసింది. అక్కడికి వాళ్ళు డాక్టర్కి చూపించుకోమని పోరు పెట్టేవారట. ఈయనేమో నాకేమీ లేదు, నేను బాగానే ఉన్నాను, నా కూతుర్ని చూడాలనే బెంగ తప్ప నాకు ఏ రోగమూ లేదు అనేవారట. నేను వస్తున్నానని తెలిసి పళ్ళు, స్వీట్లు అన్నీ కొనుక్కొచ్చి ఇల్లంతా నింపేశారు. అందరికీ ఫోన్లు చేసి నా కూతురు చాలా కాలానికి వస్తుందని చెప్పారట. తెగ సంబరపడిపోతూ నన్ను రిసీవ్ చేసుకోవడానికి ఇంటికి తీసుకెళ్దామని వచ్చారు పాపం. ఇంతలోనే నేను రైలు దిగకముందు హార్ట్అటాక్ వచ్చి నిల్చున్న మనిషి నించున్నట్టే కుప్పకూలిపోయారని అక్కడ ఉండి చూసిన వారు చెప్పారు. ఎంత దురదృష్టవంతురాలినో నేను చూడు అంది. విన్న నాకే ఇంత బాధగా ఉంది. ఇక నీకు ఎలా ఉంటుందో నేను అర్థం చేసుకోగలను అన్నాను. వసుధ, ఒక మాట చెప్తాను వింటావా అంది. చెప్పు అన్నాను. మనకి వయసు పెరుగుతున్నప్పుడు మనల్ని కన్న వాళ్ళకి కూడా వయసు పెరుగుతోందని మనం గుర్తించాలి. పసివాళ్ళమైన మనల్ని కష్టపడి వాళ్ళ సుఖాలను వదులుకొని మరీ పెంచి పెద్ద చేసి అమ్మా నాన్నలని మనం జాగ్రత్తగా మనకు వీలైనంతలో చూసుకోవాలి.
రెండవ బాల్యం అంటారు చూడు, ఆ దశ వాళ్ళది. వాళ్ళ చిన్న చిన్న కోరికలు మనం తీర్చాలి. ఏమంటావ్? వాళ్ళు పాపం ఏదీ నోరు తెరిచి అడగరు. మనమే తెలుసుకుని చేయాలి అంది. నా సంగీత నాకు విడమరిచి చెప్పకపోయినా నాకు సంగీత చెప్పింది బాగా అర్థమైంది. నాలో ఒక అంతర్మథనం మొదలయింది. ఎన్నిసార్లు పుట్టింటికి వచ్చి వెళ్ళినా అన్నీ మంచం దగ్గరికి రప్పించుకుంటూ గారాలు పోతాను. అమ్మ అడిగి అడిగి మరీ నాకు కావలసినవన్నీ వండి పెడుతుంది. నేను కూడా నాకు అది తినాలనుంది, ఇది తినాలనుంది అని చేయించుకుంటాను. నాన్న బయటి నుండి నాకు ఇష్టమైన స్వీట్లు అవి తెస్తారు. నేను ఏది అడిగితే అది ఎంత మండుటెండలో అయినా వెళ్ళి తెస్తారు. అమ్మైతే నాకు నచ్చినవన్నీ చేయడానికి వంటింట్లోనే మగ్గిపోతుంది. విశ్రాంతి ఎరుగని పనిచక్రమై తిరుగుతూనే ఉంటుంది. మధ్య మధ్యలో కూరలో ఉప్పు తగినంత పడలేదనో, మరొక దాంట్లో కారం ఎక్కువయిందనో వంకలు పెడితే నాకు నచ్చినట్లు చెయ్యలేకపోయానే అని గిలగిలలాడిపోయేది తప్ప ఏనాడూ విసుక్కోలేదు. నేను మాత్రం నా పిల్లల్ని తెగ విసుక్కుంటాను. మరి అమ్మ వాళ్ళు అలా ఎందుకు విసుక్కోరు నన్ను? నేను బాధపడతాననే కదా! అంత సహనము, అంత ఓపిక ఆ వయసులో వాళ్ళకెక్కడిది? వాళ్ళకి శక్తి తగ్గిపోతూ వస్తుంది కదా! నేను ఎన్నాళ్ళుగా వెళుతున్నాను వాళ్ళ దగ్గరికి. వాళ్ళు సేవలు చేస్తూనే ఉన్నారు. నేను దర్జాగా ఆ సేవలు నా హక్కుగా అనుకుంటూనే అనుభవిస్తున్నాను. ఈ విషయం ఇంకా ఎన్నాళ్ళు నాకు తట్టలేదు. నేను మారాలి. వాళ్ళకు కూడా నేను ఏదైనా చేస్తూ ఉండాలి. ఎన్నాళ్ళు ఉంటారు వాళ్ళు? ఇప్పటికే వయసు మీద పడి ఉన్నారు. వాళ్ళున్నన్ని రోజులు అపురూపంగా చూసుకోవాలి. ఆనందంగా ఉంచాలి. నా మనసులో ఇదంతా ఆలోచించుకున్నాక నాకు కర్తవ్యం బోధపడింది. గబగబా ఫోన్ తీసి డయల్ చేశాను. చెప్పరా తల్లి, ఏంటి సంగతులు? నువ్వు బాగున్నావు కదమ్మా? అడిగారు నాన్న. నేను బాగున్నాను కానీ అమ్మ ఫోన్ తీయలేదేమిటి? రెండు మూడు సార్లు చేశాను. ఇక ఇదిగో నీకు చేశాను నాన్న. మీరిద్దరూ ఎలా ఉన్నారు? అడిగాను. మేం బాగున్నాం. అమ్మ నేను బయటకు వచ్చాం. అమ్మ సంచి ఆ పక్కన పెట్టి వెళ్ళింది. ఫోన్ అందులో ఉండిపోయింది అన్నారు. ఎక్కడికి వెళ్ళారు నాన్న? అడిగాను. అబ్బే ఎక్కడికి లేదమ్మా. అమ్మకి ఒంట్లో కాస్త నలతగా ఉంటేను డాక్టర్ దగ్గరకు తీసుకొచ్చాను. నువ్వేమీ కంగారు పడకు. అంతా బాగానే ఉంది అంటూ నవ్వారు. అలాగే నాన్న, జాగ్రత్త. నేను వద్దామనుకుంటున్నాను. అందుకే ఫోన్ చేశాను అన్నాను. అవునా? అంతకన్నానా? నీకు నచ్చినవన్నీ అమ్మని చేసి పెట్టమని చెప్తాను నేను. ఇదిగో ఇంటికి వెళ్ళే దారిలో నీకు ఇష్టమైన స్వీట్లు అన్నీ కొంటానులే అన్నారు నాన్న సంబరపడిపోతూ.
వద్దు నాన్నా, నువ్వేమీ నాకు కొనకు. అంత హడావిడి పడకండి. అమ్మని కూడా కంగారు పెట్టకు. అసలే వంట్లో బాగాలేదు కదా అంటూ కాసేపు జాగ్రత్తలు చెప్పి ఫోన్ పెట్టేశాను. నేను మరునాడు సామాన్లన్నీ సిద్ధం చేసుకుని పుట్టింటికి బయలుదేరాను. అత్తగారు ఎప్పట్లాగే పిల్లల్ని చూస్తానన్నారు కనుక వాళ్ళని ఆవిడ దగ్గర వదిలి బయలుదేరాను. వెళ్ళొస్తాను అత్తయ్య గారు అంటూ మృదువుగా ఆవిడకు చెప్పి మరీ బయలుదేరుతుంటే ఆవిడ నా మొహం వైపు విచిత్రంగా చూశారు. బహుశా అంత నెమ్మదిగా నేను ఆవిడతో మాట్లాడడం ఇదే మొదటిసారేమో. అమ్మ దగ్గరకు వెళ్ళాక టెస్ట్ రిపోర్ట్లు అన్నీ అడిగి చూసి ఏం పర్వాలేదని తెలుసుకున్నాక ఊపిరి పీల్చుకున్నాను. నేను చెప్పలా ఏమీ లేదని, ఊరికే నీరసంగా ఉంటుంది అంటే వినలేదు నాన్న. బలవంతంగా హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఖర్చు దండగ. ఆ డబ్బులుంటే పిల్లలకు ఏమైనా కొనడానికి పనికి వచ్చేవి కదా అంటూ మాట్లాడేస్తుంది అమ్మ. నాన్న చిరునవ్వుతో వింటూ ఉన్నారు. అమ్మ వంటింట్లోకి కదులుతుంటే, నాన్న వీధుల్లోకి కదులుతుంటే మీరు నాకు ఏమీ చేయడానికి వీల్లేదు. ఈసారి నేనే మీకు అన్నీ చేసి పెడతాను అన్నాను. అదేమిటి వసు, నువ్వు రెస్ట్ తీసుకో అంటూ ఇద్దరు ఏదో అనబోతుంటే ఆపేసి, లేదు లేదు, నేను చెప్పినట్టు వినాల్సిందే అన్నాను గట్టిగా. వాళ్ళిద్దరూ ఒకరి ముఖం ఒకరు చూసుకుని నా ముఖం వైపు వింతగా చూశారు. నేను వంటింట్లోకి జొరబడి వాళ్ళకిష్టమైనవన్నీ కమ్మగా వండి పెట్టాను. మా ఇంటి దగ్గరున్న షాపులో నుంచి నేను తెచ్చిన స్వీట్లు అన్నీ చూసి నాన్న తెగ సంబరపడిపోయారు. పోనీ కూరగాయలైనా తరిగి ఇస్తానని అమ్మ ఒకటే గొడవ. నాన్న బయటకు వెళ్ళి ఏదైనా తెస్తానని ఒకటే మారం. కానీ నేను వింటేగా. వాళ్ళు కూర్చున్న చోటు నుండి కదలనివ్వకుండా అన్నీ అందించాను. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. నాకు వాళ్ళు చేసినప్పటికన్నా వెయ్యి రెట్లు ఆనందంగా తృప్తిగా అనిపించింది. ఇక ఎప్పటికప్పుడు నా వీలు చూసుకుని వస్తూ పోతూ వాళ్ళని భద్రంగా చూసుకోవాలని నిర్ణయించుకున్నాను. వీళ్ళనైనా మా అత్తగారితో కూడా నా ప్రవర్తన మార్చుకొని ఆవిడతోనూ ప్రేమగా మలగాలని నిశ్చయించుకున్నాను. సంగీతకి ఫోన్ చేసి thanks అని చెప్పుకోవాలి అసలు. కానీ పాపం వాళ్ళ నాన్నకి సంబంధించిన విషాదం గుర్తొస్తే మాత్రం నా మనసంతా చేదుగా అయిపోతుంది. కానీ సంగీత సకాలంలో నా కళ్ళు తెరిపించడం వల్లనే నన్ను నాకన్నా వాళ్ళకి ఏదో ఒకటి చేయగలుగుతున్నాను. వాళ్ళ రుణం ఎప్పటికీ తీర్చుకోలేనిది. కానీ ఇన్నాళ్లకు కాస్తైనా దాన్ని తీర్చుకోవాలన్న జ్ఞానం కలిగింది. అదే నాకు సంతోషం. చీకటి వెలుగుల గమనాలను, తుఫానులను ఇంకా ఎన్నిటినో అనుభవించి అలసిపోయిన ఆకాశమంతటి అమ్మా నాన్నకు ఒక చిన్న నక్షత్రాన్ని బహుకరిస్తే ఎంత ఆనందం! ఆ ముఖాల్లో ఎంత వెన్నెల!
Thank you for watching. ఈ మంచి కథను మనకు అందించిన వారు పద్మావతి రాంభక్త గారు. ఈ కథ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.